ఇవాళ ఇక్కడ రోడ్లు ఎట్లా ఉంటాయి, రోడ్డు ఏమేమి రోడ్లు ఉంటాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చూపించుకుంటా చూద్దాం. ఇక్కడ పక్కా అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారు. సిగ్నల్ రెడ్ లైట్ పడిందంటే పక్కాగా ఆగుతారు, ఒక్కళ్ళు కూడా క్రాస్ చేయరు ఆ సిగ్నల్స్ని. గ్రీన్ లైట్ పడ్డ తర్వాతే స్టార్ట్ అవుతారు. ప్రజలు కూడా అంతే, రోడ్డు క్రాస్ చేయాలన్నప్పుడు అక్కడ వాళ్ళకి నడిచే దగ్గర గ్రీన్ సిగ్నల్ పడినప్పుడు మాత్రమే ఆ రోడ్డు దాటుతారు. రిమైనింగ్ థింగ్స్ ఆడ వెహికల్స్ పోకపోయినా కానీ వన్స్ సిగ్నల్ పడిందంటే వాళ్ళు ఆ గ్రీన్ లైట్ వచ్చేదాకా ఆగుతారు. ఇటు నుంచి వెహికల్స్ రావట్లేదని సిగ్నల్ క్రాస్ చేయటం అలా ఏమి ఉండదు.
ఇందాక అతను సైకిల్ అతను అటువైపుకి ఎందుకు షిఫ్ట్ అయ్యిండంటే, నేను సైక్లింగ్ జోన్ అని చూపెడుతున్నా కాబట్టి అటువైపుకి అలా వాకింగ్ జోన్లోకి వచ్చాడు, రిటర్న్ అయ్యాడు జస్ట్. ఇదిగోండి వీళ్ళు వాకింగ్ చేస్తున్నారు వాళ్ళు, ఇద్దరు ముసలోళ్ళు. ఈరోజు నేను లేట్గా వచ్చాను కాబట్టి ఎక్కువ మంది వాకింగ్ వాళ్ళు కనపడట్లేదు. లేకపోతే మార్నింగ్ ఎర్లీగా 6 కల్లా స్టార్ట్ చేస్తారు కొంతమంది, నైట్ 11కి కూడా వాకింగ్ చేస్తారు కొంతమంది. సో.
ఈ కాయిన్ బాక్స్లు ఇప్పుడు ఆ జనరేషన్కి తెలియదు కానీ మనకు 2000 వాళ్ళ జనరేషన్ వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు అందరు సెల్ ఫోన్లు కాబట్టి ఈ కాయిన్ బాక్స్ చూసి ఉండకపోవచ్చు అందరూ. ఇక్కడ రోడ్లు చాలా క్లీన్గా నీట్గా ఉంటాయి. నడిచేది కానీ బైసైక్లింగ్ రోడ్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా సిస్టమ్గా ఉంటుంది. గ్రీనరీగా కూడా ఉంటాయి పక్కన రోడ్లన్నీ. ఇదిగోండి చూడండి ఇవి ఎట్లా ఉన్నాయి.
ఇదండి ఈరోజు నా మార్నింగ్ వాకింగ్. ఇట్లా మీతో మాట్లాడుకుంటా. సాటర్డే సండేనే కొంచెం వాకింగ్ కుదురుతుంది. రిమైనింగ్ డేస్ పొద్దున్నే 9ంటికి, 9:25 కల్లా యూనివర్సిటీలో ఉండాలి మాకు. ఈ పొద్దున్నే లేచి రెడీ అయ్యి యూనివర్సిటీకి వెళ్ళడానికి సరిపోతుంది. ఈవినింగ్ ఏ టైం అవుతుందో యూనివర్సిటీ నుంచి వచ్చే వరకు తెలియదు కాబట్టి కొంచెం సాటర్డే సండే వాకింగ్కి టైం కుదురుతుంది ఇలా. సో ఇది ఈరోజు వీడియో. ఇట్లాగనే నాకు తెలిసిన జపాన్ మీకు చూపెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you for the watching. ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.